Hello students, welcome back to our channel Koti Mee Seva. A P TET twenty twenty ఫోర్కి సంబంధించి చాలామంది చాలా విధాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కానీ అందరి డౌట్ అండ్ క్వశ్చన్ ఒకటే, బ్రో మేము ఆల్రెడీ పేమెంట్ చేసాం, మా బ్యాంక్ అకౌంట్ నుంచి అమౌంట్ అనేది డెబిట్ అయింది, కానీ క్యాండిడేట్ ఐడి అయితే ఇంకా జనరేట్ కాలేదు, క్యాండిడేట్ ఐడి రాలేదు, ఇప్పుడు మేము ఏం చేయాలి, మళ్ళీ పేమెంట్ చేసుకోవాలా లేకపోతే క్యాండిడేట్ ఐడి ఫైండ్ అవుట్ చేసుకోవడం కోసం ఏమైనా లింక్స్ ఏమైనా ఉంటాయా, సపరేట్ వెబ్సైట్ వెబ్సైట్స్ ఏమైనా ఉంటాయని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో ఇది కంప్లీట్గా జనరల్గా అందరికీ జరిగే ప్రాబ్లం, ఇది మేజర్ కంప్లైంట్ అనమాట. పేమెంట్స్ చేసేటప్పుడు మన బ్యాంక్ అకౌంట్లో నుంచి అమౌంట్ అనేది డెబిట్ అయిపోతుంది, కానీ వెబ్సైట్ అనేది రీలోడ్ అవడమో రీడైరెక్ట్ అవడమో పొరపాటును రీఫ్రెష్ చేయడమో వల్ల క్యాండిడేట్ ఐడి అనేది దొరకట్లా. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వెబ్సైట్లో వాళ్ళు ఫర్గాట్ లేదా నో క్యాండిడేట్ ఐడి అని చెప్పేసి ఒక కాలం ఇచ్చారు. దాన్ని ఎనేబుల్ చేయాలి, ఏంటో డిసేబుల్లో పెట్టారు. అది కనుక ఎనేబుల్ చేసినట్లయితే మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. మరి ఇది ఎందుకని ఎనేబుల్ చేయలేదు, మళ్ళీ ఫ్యూచర్లో ఏమైనా చేస్తారా అంటే ఎయిటీన్త్ లోపు ఏమైనా చేస్తారా అనే వివరాలు కనుక్కుందామన్నా కాల్ సెంటర్లు అనేవి వర్క్ అవట్లేదు. ఎందుకంటే సెకండ్ సాటర్డే వచ్చింది, నిన్న ఈరోజు సండే వచ్చింది. అట్లీస్ట్ రేపు మార్నింగ్ అయినా సరే వాళ్ళ కాల్ సెంటర్ కనుక్కుని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మరొక వీడియో అందిస్తా. ఈలోపు మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లోనో లేదా మన వాట్సాప్ నెంబర్కో తెలియజేయండి. కుదిరినంత వరకు అవాయిడ్ చేయండి పేమెంట్ పే చేయడం. ఎందుకంటే ఈరోజు నేను ఆల్రెడీ మార్నింగ్ మన మీ సేవ సెంటర్లో ముగ్గురికి పేమెంట్ చేస్తే ముగ్గురికి పేమెంట్ కట్ అయిపోయింది. బట్ సేమ్ ప్రాబ్లం ఇష్యూ అయింది, పేమెంట్ రిఫండ్ కూడా రాలా. కొన్ని సిచ్యువేషన్స్లో బ్యాంకుని బట్టి ఎస్ బ్యాంక్ అలాంటి బ్యాంక్స్లో అయితే నాకు వెంటనే వచ్చాయి. మార్నింగ్ నేను యూనియన్ బ్యాంక్ నుంచి ట్రై చేశాను, మూడు సార్లు కూడా కట్ అయినాయి, పేమెంట్ ఇంతవరకు రిఫండ్ రాలేదన్నమాట. సో నా సజెషన్ వెయిట్ చేయండి, రేపు ఆఫ్టర్నూన్ లోపు వాళ్ళ కాల్ సెంటర్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన అప్డేట్స్ ప్రకారం మనం ప్రొసీడ్ అయితే అవుదామన్నమాట. అప్లికేషన్ అసలు ఎట్టి పరిస్థితి తప్పులు పెట్టకండి, అదో పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఎడిట్ ఆప్షన్ అనేది లేదు, క్లియర్గా వాళ్ళు చెప్పారు, మన వీడియో కూడా వీడియోలో కూడా చెప్పాము, ఎడిట్ ఆప్షన్ అనేది రాదు. మళ్ళీ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు సపరేట్గా అప్లికేషన్ పెట్టుకోవడమే. సో దానికంటే కూడా వెయిట్ చేయడం చాలా చాలా బెటర్ అనమని నా ఫీలింగ్ అనమాట. సో ఇది గైస్ వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for this watching.